అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu bandhu ఈ పథకాలకు సంబంధించి కాస్త ఆందోళన అయితే ఉన్నది. ఏంటంటే పంట పెట్టుబడి సాయం అనే విధానం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనుమరుగు చేశారు అనే భావన అయితే రైతులలో కనబడుతున్నట్లుగా అర్థమవుతుంది. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేస్తున్నారు. సో మొత్తానికి Rythu Bharosa నిధులు అసలు రైతుల ఖాతాలలో పడతాయా పడవా అనేది ఈరోజు సమాచారం తెలుసుకోబోతున్నాం. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం అనేది పునఃప్రారంభం కాబోతుంది. అంటే రైతుల ఖాతాలలో నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఈ నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతుంది, ప్రారంభిస్తే తెలంగాణ రాష్ట్రంలో గతంలో మాదిరిగా కాకుండా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతుంది అనే సమాచారాన్ని ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాదొక ప్రశ్న ఏంటి అంటే ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే బాగుంటుందని మీరు ఆలోచన చేస్తున్నారు? ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నాను అంటే మాత్రం మీరు ఖచ్చితంగా లోతైన పరిశీలన చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది, రెండు ఎకరాలు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాలు పదకొండు లక్షల మంది, నాలుగు ఎకరాలు ఆరు లక్షల మంది, ఐదు ఎకరాలు నాలుగు లక్షల మంది, అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సుమారుగా రైతులు ఉన్నారు. ఐదు ఎకరాల లోపు రైతులు అరవై నాలుగు లక్షల మంది ఉన్నారనమాట. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై తొమ్మిది నుండి డెబ్బై లక్షల మంది ఉంటే ఇందులో అరవై నాలుగు లక్షల మంది రైతులు ఐదు ఎకరాల లోపే ఉన్నారు. వీళ్ళకి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు సుమారుగా గత రెండు వేల ఇరవై మూడు యాసంగి సీజన్లో అంటే ఐదు వేల రూపాయల Rythu bandhu పథకంలో కేటాయింపు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు Rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయల పథకం అయితే వీళ్ళకి సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతాయి అనేది అంచనాకి ప్రభుత్వం వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఐదు వేల కోట్ ఐదు ఎకరాల వరకే Rythu Bharosa పథకాన్ని ఇవ్వబోతున్నారా అనే క్వశ్చన్ మార్క్ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ డిసెంబర్ పదహారు పదిహేడో తారీఖులలో అసెంబ్లీ సమావేశాలు ఉండబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలలో పలు బిల్లులకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపి కొత్త జీవోలను విడుదల చేయాలనే ఆలోచన, కొత్త విధి విధానాలను సందర్భంగా ప్రకటించాలనే ఆలోచన, ప్రతిపక్షాలకు Rythu Bharosa పథకాలపై వివరణ ఇచ్చే ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం Rythu Bharosa పథకానికి సంబంధించి సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఏడు వేల కోట్ల రూపాయల నిధులను జమ చేయబోతున్నామనే ప్రకటనను కూడా తాజాగా చూసాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో మొత్తానికి యూనివర్సిటీ బిల్లుల తదనంతరం Rythu Bharosa నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు, ఆ తర్వాత కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలపై ముహూర్త తేదీలను, ప్రారంభోత్సవ ముహూర్త తేదీలను ఈ సందర్భంగా మంత్రులు మిత్రపక్ష నాయకుల ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వబోతున్నారనే సమాచారం అయితే ఈ సందర్భంగా తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa పథకం అనేది ఖచ్చితంగా పక్కాగా ప్రారంభించబోతున్నామని చెప్పేసి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మూడు నుండి నాలుగు విడతలలో ఏడు వేల కోట్ల రూపాయల నిధులను ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున సర్దుబాటు చేస్తూ ఆర్థిక శాఖ రైతుల ఖాతాలలో ఈ సందర్భంగా నిధులను జమ చేయడానికి సిద్ధంగా ఉన్నది అనేది అయితే తెలుసుకోవచ్చు గైస్. సో ఇక ఇక మొత్తానికి ఎన్ని ఎకరాలు అనేది నేను రాబోయే అసెంబ్లీ సమావేశాల అనంతరం వచ్చే అప్డేట్ల ఆధారంగా మీకు సమాచారం తెలియజేస్తాను. సో తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరెన్నో తాజా అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.